హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనండి మీ హాసిని రాచపూడి. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు మంచి ఒక ట్రెడిషనల్ రెసిపీ అయితే చూద్దామండి. అది ఏంటంటే మన పాతకాలం నాటి అమ్మమ్మలు నానమ్మలు చేసే ట్రెడిషనల్ రెసిపీ అండి. అదేనండి మినప సున్నుండలు. బెల్లంతో మినప సున్నుండలు ఎలా తయారు చేయాలనో ఈరోజు వీడియోలో అయితే చూద్దామండి. ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ఈ రెసిపీని ఎలా తయారు చేయాలి, మన అమ్మమ్మలు నానమ్మలు చేసి మనకి ఏ విధంగా చేసి మన పిల్లలకైతే తినిపిద్దామండి. ఇది నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా స్మూత్గా ఉంటాయండి. ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే ఇంకా చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ పైన అయితే ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత దాంట్లో 2 కప్పుల మినపగుళ్ళను అయితే తీసుకున్నానండి. నేనైతే 2 కప్పులు పొట్టు లేని మినపప్పును తీసుకున్నాను. మీకు ఒకవేళ పొట్టు ఉండేటివైతే ఒక కప్పు పొట్టు ఉన్న మినపగుళ్ళను, ఒక కప్పు పొట్టు లేని మినపగుళ్ళను అయితే తీసుకోండి. ఇలా వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకొని, పూర్తిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని వేయించుకోవాలి. లోపలి వరకు కూడా బాగా వేగాలన్నమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కానీ లోపల వేగవన్నమాట. ఎంతసేపు ఉన్నా ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగాలన్నమాట. కలర్ అనేది పూర్తిగా చేంజ్ కావాలి. స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుంది అవి వేగిన తర్వాత. ఇలా బాగా వేగిన తర్వాత చూడండి, ఇప్పుడు మనము ఇలా బాగా వేగినాయి కదా. ఇలా వేగిన తర్వాత మనమైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల బియ్యం అయితే వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల బియ్యం ఎందుకు వేస్తున్నానంటే ఇవి మనం మినప్పప్పు నోట్లో వేసుకుంటే అతుక్కొని అతుక్కొని పోతుంది సున్నుండలు తినేటప్పుడు. అలా అతుక్కోకుండా ఉండాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకున్నామంటే అలా అతుక్కోకుండా వస్తుంది. చాలా టేస్టీగా కూడా వస్తుంది. ఎక్కువగా వేసుకోకూడదు, 2 స్పూన్లే సరిపోతాయి. ఇంకా ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకొని కొద్దిసేపు ఇలా వేయించినామంటే ఆ వేడికే వేగిపోతాయి అన్నమాట. తర్వాత తీసి ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకోకుంటే అలాగే కడాయిలో ఉంటే కింద ఆ కడాయి వేడికి కింద అనేది మాడిపోతాయి. అందుకోసం అనేసి ఇలా ప్లేట్లోకి అయితే వేసి పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇవి పూర్తిగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కువగా పూర్తిగా మెత్తగా అయ్యేటట్టు బ్లెండ్ చేసుకోవాలన్నమాట. మరీ బరక బరకగా ఉన్నా కూడా అవి మనం తినడానికి కూడా అంతగా బాగోదు. పూర్తిగా మెత్తగా కావాలి. చూడండి, మూత పెట్టేసి ఇలా అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇలా బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని దాంట్లోకైతే ఈ పౌడర్ అంతా ఇలా ఫైన్ పౌడర్గా చేసుకున్నాక ఈ పౌడర్ అంతా వేసేసుకోవాలన్నమాట. ఈ మినపగుండ్ల పౌడరు ఇలా బాగా కలర్ చూడండి ఎంత బాగుందో. ఇదైతే మిక్సీ పట్టేసరికి స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలా అయితే బౌల్లోకి కానీ ఒక గిన్నెలోకి కానీ ఇలా వెడల్పాటి గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను 2 కప్పుల మినపగుండ్లు తీసుకున్నా కాబట్టి 2 కప్పుల చూడండి, బెల్లం అయితే ఇలా తురిమి తీసుకోవాలి. 2 కప్పుల బెల్లం తీసుకున్న తర్వాత మీకు ఇంకా కావాలనిపిస్తే కొద్దిగా వేసుకోవచ్చు, ఇంకా తక్కువగా తినాలనుకుంటే ఇంకా కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. కరెక్ట్ రేషియో అయితే 2 కప్పుల మినపగుండ్లకి 2 కప్పుల బెల్లం సరిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం బెల్లాన్ని డైరెక్ట్గా పట్టినామంటే అస్సలు తిరగదండి. మిక్సీ జార్ అనేది ముద్ద ముద్దగా అయిపోయి అతుక్కొని పోతుంది, తిరగదు. అందుకనే ఇలా పిండిలో కలుపుకొని బెల్లంని ఇప్పుడైతే మళ్ళీ ఫైన్ పౌడర్గా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఈ మిక్సీ పట్టేటప్పుడు అది కూడా మెదిగిపోతుంది. ఇలా చూడండి, మెత్తగా ఫైన్ పౌడర్లా బెల్లము మినపగుండ్లు రెండు కలిపి పట్టేసుకోవాలి. దీన్ని మనం కావాలనుకుంటే ఇలానే స్టోర్ చేసుకొని మనకు ఎప్పుడు ఫ్రెష్గా కావాలనిపిస్తే అప్పుడు నెయ్యి వేసి సున్నుండలు చేసుకోవచ్చు. లేదు అనుకుంటే అన్నీ ఒకటేసారి చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం కాగిన కొద్దిగా వేడిగా గోరువెచ్చగా నెయ్యిని వేడి చేసుకొని పోసుకోవాలన్నమాట. అలాగే చల్లది పోసుకోకూడదు, ఇలా వేడి చేసి పోసుకోవాలి. మనకు ఈ పిండిని కావాలన్నా స్టోర్ చేసి పెట్టుకున్నా ఎప్పుడు కావాలిస్తే అప్పుడు పిల్లలు అడిగినప్పుడు ఇలా నెయ్యి వేసి ఉండలు చేసి ఇవ్వచ్చు. లేదంటే ఇలానే నేనైతే తక్కువగానే వేసినాను కాబట్టి 2 కప్పులే కదా, అందుకోసమని మొత్తం అయితే కలిపేస్తున్నాను. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఈ పిండినంతా నెయ్యి పిండిలో అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇవైతే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు కూడా హెల్త్కు చాలా మంచిది. బెల్లము, నెయ్యి, మినపగుండ్లు అన్నీ బలమైన ఆహారం కదా. అందుకనే ప్రతిరోజు పిల్లలకు ఒక లడ్డు ఇచ్చినామంటే పిల్లల హెల్త్కు చాలా మంచిది, ఎదుగుదలకు కూడా చాలా మంచిదన్నమాట. చూడండి, ఇలా బాగా అయితే కలిపేసుకున్నాం కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా మనకు నచ్చిన సైజులో మన పిల్లలు ఎంత సైజు అయితే తినగలరో అంత సైజులో మనకు కావాల్సిన సైజులో అయితే ఇలా ఉండలు చుట్టేసుకోవాలి. ఇలా కొద్దిగా చేతిలోకి వేసుకొని ఇలా ఇలా ముద్ద మాదిరి అన్నామంటే నీట్గా ముద్ద అవుతుంది. ఎందుకంటే మనం నెయ్యి వేసి కలిపినాం కదా, చాలా ఈజీగా అయితే ఇలా ముద్దలు చేసుకోవచ్చు అనమాట. మనకు ఏ సైజులో కావాలిస్తే ఆ సైజులో అయితే చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ పిడికిట్ నిండా తీసుకొని ముద్దలు అయితే చేస్తున్నాను. ఇలా బాగా రౌండ్గా ముద్దలు చేసుకున్నామంటే ఇంకా సరిపోతుందండి. అన్నీ అంత పిండినంతా అన్నీ ఇలానే ముద్దలు చేసి పెట్టేసుకోవాలి. ఇవి మనము నెల రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం నెయ్యి వేసుకునేటప్పుడు ఫ్రెష్ నెయ్యి వేసుకున్నామంటే స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా మనం ఒకసారి ముద్ద చేసిన తర్వాత చేతిలో ఇలా ఇలా అన్నామంటే రౌండ్ షేప్ అనేది వస్తుందన్నమాట. చూడండి, అన్నీ ఇలానే చేసి పెట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగో పండుగలు అనేది స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మనం ఇలా చేసి పెట్టేసుకున్నామంటే ఎవరైనా బంధువులు వచ్చినా పండుగకి ఎవరైనా వచ్చినా పెట్టడానికి చాలా బాగుంటుంది. చూడండి, అన్నీ ఇలానే చేసి పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే 2 కప్పులే తీసుకున్నానండి. ఇంకా అప్పుడప్పుడు నేను ఎప్పుడు ఎప్పుడు నాకు చేయాలనిపిస్తే అప్పుడు చేసి పెడుతూ ఉంటానన్నమాట పిల్లలకి. చూడండి, అన్ని ముద్దలు చుట్టేసుకున్న తర్వాత ఒకసారి ఇలా అన్నామంటే స్మూత్గా వచ్చేస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లంది కదా, ఇంకా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ bellam sunnundalu కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ.